Welcome to Aakeru news. Warangal జిల్లా ఐలవోను మండలం ram nagar raithu vedhika దగ్గర మనం ఉన్నాం. అయితే ఈ రైతు వేదికలో మహిళలకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అసలు ఏం ట్రైనింగ్ ఇస్తున్నారు, పూర్తి విషయాలు ఆ ట్రైనర్ ద్వారానే అడిగి తెలుసుకుందాం.
నా పేరు రమేష్ అండి. నేను ఈ ట్రైనింగ్ నిమిత్తము ట్రైనర్గా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ దాదాపుగా 120 మంది ఎస్హెచ్జి మహిళలకు నాబార్డు సహకారంతో ట్రైనింగ్ నడుస్తూ ఉంది. ప్రధానంగా solar dryer ద్వారా ఎలాంటి కార్యక్రమాలు చేసి మహిళలు ఆర్థికంగా బలోపేతం కావచ్చు అనే విషయం మీద నాబార్డు సహకారంతో ట్రైనింగ్ చేస్తున్నాము. ఇక్కడ కనిపించేది మనకు solar dryer అండి. ఇది ఏదైనా 40 కేజీల కూరగాయలను కానీ ఆకుకూరలను కానీ ఎండబెట్టడానికి ఇది ఉపయోగిస్తారు. కూరగాయలకు సంబంధించి మనకు ఆలుగడ్డ కానీ వంకాయ కానీ ఇతర అన్నీ కూడా ఒరుగులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లే నిమ్మకాయను కూడా మనం ఒరుగులు చేయడానికి కూడా అవకాశం ఉందండి ఇందులో. అయితే ఒక్కొక్కటి దాని కాలపరిమితి ఏమంటే, ఉదాహరణకి నిమ్మకాయ కనుక మనం ఎండబెట్టగలిగితే అది దాదాపుగా మనకు 48 గంటల్లో అది మనకు డ్రై అవుతుంది, 2 రోజులు పడుతుంది. ఇక ఉష్ణోగ్రత కనుక ఎక్కువ ఉంటే మాత్రం కొంచెం టైం, ఇంకా తక్కువ టైంలో కూడా అది మనకు డ్రై అవ్వడానికి అవకాశం ఉంది. దీంట్లో పలు రకాల డ్రై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఆకుకూరలు కనుక మనం దీంట్లో డ్రై చేస్తే కేవలం 8 గంటల్లో అవి డ్రై అవుతాయి. ఇందులో దాదాపుగా 1 సంవత్సరం కాలం నిల్వ ఉంచవచ్చు. వీటిని ప్రధానంగా ఏమంటే ఆధునిక సమాజంలో డ్రై వస్తువులు ఎగుమతి చేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. విదేశాలలో దీనికి డిమాండ్ బాగుంది. ఇది ప్యాకింగ్ మనము 100 గ్రామ్స్, 200 గ్రామ్స్, కేజీ వరకు కూడా మనం ప్యాకింగ్ చేసి పెట్టుకోవడానికి ఇది అవకాశం అనేది ఉంది. దీని ద్వారా ఏమంటే ప్రధానంగా ఈ ఎండబెట్టడం ద్వారా రైతులకు ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే రైతుకు మార్కెట్లో డిమాండ్ లేనప్పుడు మన ఇక్కడ వీళ్ళు తీసుకొచ్చి ఒరుగులు చేయడం ద్వారా అటు రైతుకు ఇటు ఈ మహిళలకు కూడా ఆర్థికంగా ఇద్దరు కూడా బలోపేతం కావడానికి ఇది అవకాశం అనేది ఉందండి. ఇంకోటి, ఈ మహిళలు దీంట్లో వీళ్ళు డ్రై చేసేటప్పటికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అంటే గ్రేడింగ్ చేయడము, మంచి నాణ్యమైన కూరగాయలను కానీ ఆకుకూరలను కానీ తీసుకోవడము. ఒకవేళ అన్ని రైతు నుంచి సేకరించినప్పుడు కూడా వీళ్ళు స్వయంగా గ్రేడింగ్ చేసి ఏ అయితే నాణ్యంగా ఉన్నాయో నాణ్యంగా ఉన్న వాటిని మాత్రము డ్రై చేసేసి వాటిని పౌడర్ రూపము చేయొచ్చు. అట్లాగే సేమ్ ఎట్లయితే ఎండినాయో అట్లా పెట్టొచ్చు, పౌడర్ రూపం కూడా చేసేసి ప్యాకింగ్ చేసి ఇవి మనము ఎక్స్పోర్ట్ చేయడానికి వివిధ సమస్యలు ఉన్నాయి, అవి చేసుకోవడానికి అవకాశం ఉంది.
సో వాటిని ఎగుమతి చేస్తామని అంటున్నారు కదా విదేశాలకి, వాటికి ధర ఎంత ఉంటుంది?
ఒక 20 కేజీల టమాటాను తీసుకోగలిగితే అది మనకు వచ్చేసి ఒక కేజీ వరకు మనకు డ్రై అయిన తర్వాత మనకు వస్తుంది. మనకు దాని మీద మనకు వచ్చేసి మనకు 500-600 రూపాయలు కేజీకి ఇక్కడ మనం ఇవ్వడానికి అవకాశం ఉంది. అదే నిమ్మకాయ కనుక మనం నిమ్మను కనుక డ్రై చేస్తే 20 కేజీలు కనుక చేస్తే మనకు 2 కేజీలు వస్తాయి. పర్ కేజీ వచ్చేసి 350 రూపాయలు వస్తుంది. ఒక రోజులో వచ్చేసి ఇక్కడ 40 కేజీలు ఎండబెట్టడానికి అవకాశం ఉంది. అంటే 2 రోజుల్లో మనకు 4 కేజీలు ఇక్కడ వస్తుంది. ఆ 4 కేజీలకు కానీ 350 రూపాయలు చొప్పున కనుక మనం చేసుకుంటే 1400 రూపాయలు దాని కాస్ట్ అవుతుంది.
అయితే సోలార్ డ్రైయింగ్ మిషన్కి ఎంత కాస్ట్ ఉంటుంది? దీని మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ జరిగింది?
ఇండోర్ మధ్యప్రదేశ్ నుంచి ఈ సోలార్ డ్రైయర్ని తెప్పించడం అనేది జరిగింది. ఇది రహేజా అనే కంపెనీ వాళ్ళు బై బ్యాక్ అంటే సోలార్ డ్రయర్ను వాళ్ళే మనకు ఇచ్చి ఇక్కడ ఎవరైతే మహిళలు ఒర్రును తయారు చేస్తారో వాళ్ళే మరి తిరిగి వాళ్ళు తీసుకోవడం అనేది జరుగుతుంది. మొత్తం కొనుగోలు కూడా వాళ్ళే చేస్తారు.
నా పేరు రేణుక, మాది ram nagar. మేము ట్రైనింగ్ తీసుకోవడానికి వచ్చినాం. కూరగాయలు ఎట్లా వరుగులు చేయాలో నేర్చుకున్నాం. టమాటా కానీ, బెండకాయ కానీ, వంకాయ కానీ, బీరకాయ కానీ ఎట్లా వరుగులు చేయాలో నేర్చుకున్నాం. గింజలు కూడా పొడిలాగా చేసి వాటిని కూడా ప్యాకింగ్ చేసి అమ్ముకోవచ్చు.
నా పేరు విజయ్ కుమార్ అండి. మా సంస్థ పేరు వచ్చేసి సహాయ సోషల్ సర్వీస్ సేవా సొసైటీ, warangal నుంచి మేము పనిచేస్తూ ఉన్నాము. గత 10 సంవత్సరాల నుంచి కూడా మనము మహిళలకు సంబంధించి రకరకాల కార్యక్రమాలు మేము నిర్వహిస్తున్నాము. నాబార్డు వారి సహకారంతో inavolu మండలాన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఈ మండలంలో ముఖ్యంగా కూరగాయల సాగు అనేది అధిక మోతాదులో చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ రేటు కనుక చూసుకున్నట్టయితే మా warangal మార్కెట్లో 30 రూపీస్ పర్ కేజీ టమాటా ఉంది. ఇక్కడ విలేజ్లలో చూసుకున్నట్టయితే 2 రూపాయల నుంచి 3 రూపాయల వరకే వీళ్ళకు రైతుకు గిట్టుబాటు ధర లభిస్తూ ఉన్నది పర్ కేజీ. మరి ఇలాంటి తక్కువ రేటు సమయంలో ఏ విధంగానైతే మనకు వచ్చినప్పుడు టమాటాలను కనుక ఒరుగులా తయారు చేసి మనం ఈ బయటికి కనుక ఎక్స్పోర్ట్ కనుక చేసుకున్నట్టయితే రైతులకు అధిక లాభాలు వస్తాయన్న ఉద్దేశంతో ఇలాంటి ప్రాజెక్టు మేము టేకప్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇదే కాకుండా మనకు కరివేపాకు కావచ్చు, కాకరకాయ కానీ ఇలా రకరకాల vegetables అన్నీ కూడా దీంట్లో చేసుకోవచ్చు. ఈ ప్రాజెక్ట్లో మనకు మేము 120 మంది మహిళలను, ఎస్హెచ్జి గ్రూపులకు సంబంధించినటువంటి మహిళలను 120 మెంబర్స్ను మేము ఎంపిక చేసుకోవడం జరిగింది. దీంట్లో ram nagar, కకిరాలపల్లి, పెరుమాండ్లగూడెం సంబంధించినటువంటి మహిళా సభ్యులను మేము దీంట్లో ఐడెంటిఫై చేసి చేర్చడం జరిగింది. అంటే టోటల్గా వచ్చేసి 4 బ్యాచ్లు 120 మందితోటి ప్రాజెక్ట్ మేము టేకప్ చేస్తున్నామండి. దీనికి నాబార్డ్ నుంచి సహకారంతో మేము ఈ సోలార్ రహేజా సంబంధించిన 2 యూనిట్లను కొనుగోలు చేయడం జరిగింది. రహేజా వాళ్ళ నుంచి, ఇండోర్ మధ్యప్రదేశ్ నుంచి వాళ్ళు. అదేవిధంగా ఎక్స్పోజర్ విజిట్స్ కూడా మేము వీళ్ళని ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఏదైతే మనకి ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారో వీళ్ళను టూర్లో కూడా ఎక్స్పోజర్ కూడా తీసుకుపోయి అక్కడ వాళ్ళు చేసేటువంటి వివిధ రకాలైనటువంటి ఈ solar dryer ద్వారా ఏ విధంగా చేస్తున్నారు, కటింగ్ ఎట్లా చేయడము, దాని ప్యాకింగ్ కానీ వీటన్నిటిపైన మేము శిక్షణ కార్యక్రమాలను కూడా నిర్వహించబోతున్నాము. హైదరాబాద్లో ఒక మేము విజిట్కి వెళ్ళి చూసినట్టయితే పండ్లను ఇప్పుడు సపోజ్ మ్యాంగోకి సంబంధించినటువంటి పల్పును కూడా వాళ్ళు తీసుకొని దానిలో కొంత షుగర్ కాంటెంట్ కనుక కలిపేసి దాన్ని ఒక చాక్లెట్ల రూపకంలో అంటే డ్రై చేసి సోలార్ డ్రయర్లో పెట్టి డ్రై చేసిన తర్వాత చిన్న చిన్న చాక్లెట్లుగా చేసి వాళ్ళు మంచి బిజినెస్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇలాంటి కొత్త కొత్త విధానాలు, కొత్త కొత్త టెక్నాలజీని మనము అడాప్ట్ చేసుకున్నప్పుడే మహిళలకు ఆర్థికంగా మనము తోడ్పడతామనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ని మేము టేకప్ చేస్తున్నామండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మేము ఈ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళకు క్రెడిట్ లింకేజ్ కూడా బ్యాంకులతో మేము అప్రోచ్ అవుతూ వాళ్ళకి ఎవరైతే ఇంట్రెస్టింగ్ ఉండి మనకి యూనిట్స్ మేము ఎస్టాబ్లిష్ చేసుకుంటాం అనుకుంటారో వారికి మేము దగ్గరుండి కూడా ఈ రుణ సదుపాయం కల్పించి ఈ యూనిట్లను ఏర్పాటు చేయడానికి ముందుకు వస్తున్నాం సార్.
సోలార్ డ్రైయింగ్ మిషన్ మీద ఎంతమంది వర్క్ చేయొచ్చు అంటారు రోజుకి?
ఒక solar dryer మీద యాక్చువల్గా అంటే మనకు ఎక్కువ కనుక దిగుబడి ఉన్నట్టయితే ఒక నలుగురు ఐదుగురు వరకు సఫిషియెంట్గా దాని మీద పనిచేసుకోవచ్చు. ఒక యూనిట్గా ఒక 5 మెంబర్స్ కనుక ఒక యూనిట్ కనుక వాళ్ళు అనుకున్నట్టయితే వాళ్ళకు కూరగాయలు తీసుకురావడము, దాన్ని కడగడము ఇవన్నీ కూడా చేసుకుంటూ మొత్తం దాన్ని ఫుల్ షేప్లుగా పనిచేసుకోవచ్చు అండి. 5 మెంబర్స్ ఒక సోలార్ మీద.
సోలార్ డ్రైయింగ్ మిషన్కి ఎంత కాస్ట్?
సోలార్ ఇప్పుడు ఈ 40 kgs మిషన్కి వచ్చేసి 54,000 ఉందండి. ఇంకా తక్కువది కూడా 20 kgs కూడా ఉంది, దానికి 25,000 వరకు అవుతుంది. కాకపోతే ఏంటంటే దానికి బైబ్యాక్ అగ్రిమెంట్ వాళ్ళు ఇవ్వట్లేదు.
అంటే విదేశాలకు ఎగుమతి చేయొచ్చు అంటున్నారు కదా, ఏ ఏ దేశాలకు ఎగుమతి చేయొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు మనకు వాళ్ళు చెప్తున్నది ఏంటంటే బయట విదేశాలు అంటే ఇప్పుడు అమెరికా కావచ్చు, తర్వాత కెనడా కానీ, తర్వాత స్విట్జర్లాండ్ ఇలాంటి దేశాలలో మనకు ఇక్కడ ఉన్నటువంటి మన ఇండియన్స్ కనుక వాళ్ళు బయట ఉన్న వాళ్ళకు అక్కడ దొరకవు కాబట్టి, సరైన క్వాంటిటీ దొరకట్లేదు కాబట్టి వాళ్ళు ఇక్కడ నుంచి ఉన్నటువంటి వాటికి డిమాండ్ పెరుగుతూ ఉంది.
నమస్కారం అండి, నా పేరు యాదలక్ష్మి. ఇక్కడ మేము సోలారు వెజిటేబుల్ డ్రైయింగ్ కోసం వచ్చినాము. మాకేంటంటే కూరగాయలు ఉన్న సీజన్లో తక్కువగా ఉన్నప్పుడు వాటిని ఎండబెట్టి వరుగులుగా చేసి ప్యాకింగ్ చేసి అమ్మడం ఒక పద్ధతి. ఆ పద్ధతి మాకు ఈరోజు నేర్పించడం జరిగింది. ఇప్పుడు ఈరోజు నేర్చుకున్నది టమాటోలు కట్ చేసి మేము చేసినాము. మాకైతే ఇప్పుడు బాగానే అనిపిస్తుంది. మేము ఇవి నేర్చుకొని సొంతంగా మేము ఐదుగురం ఐదుగురం కలిసి చేద్దామని అనుకుంటున్నాం.
నమస్కారం అండి, నా పేరు రామ్మూర్తి. నేను CSA centre for sustainable agriculture సిఎస్ఏలో పనిచేస్తున్నా. మా దగ్గర కూడా ఇలాంటి solar dryers నల్గొండ జిల్లాలో, తర్వాత warangal లో, తర్వాత కొన్ని ప్రాంతాల్లో ఫార్మర్ ప్రొడ్యూసర్స్ కంపెనీల ఆధ్వర్యంలో రహేజా వాళ్ళ సపోర్ట్తోని నడిపిస్తున్నాము. దాంట్లో భాగంగా నేను ఈ ఒక్కరోజు శిక్షణ ఇవ్వడం కోసం ఇక్కడికి స్వయం ఉపాధి ఏ విధంగా చేసుకోవాలి, స్వయం ఉపాధిలో భాగంగా కూరగాయల్ని వాల్యుయేషన్ ఎట్లా చేసుకోవచ్చు, దాని తర్వాత ప్రాసెసింగ్ ఎట్లా చేసుకోవచ్చు అనే కాంచి మొదలు పెట్టుకొని ఫస్ట్ కూరగాయలని ఎట్లా ఎంపిక చేసుకోవాలి, ఎంపిక చేసుకోవడం అంటే గ్రేడింగ్ చేసుకోవడం కావచ్చు, చాటింగ్ చేసుకోవడం కావచ్చు, అదేవిధంగా క్లీనింగ్ కావచ్చు. ఈ మూడు పద్ధతులు ఎట్లా చేసుకోవాలి, ఏ పద్ధతిలో చేసి మనం గ్రేడింగ్ చేసుకున్న వాటిని ఎట్లా కట్ చేసుకోవాలి, చేసుకునే విధానం ఎట్లా అనే దాని మీద ఈరోజు శిక్షణ ఇవ్వడం జరిగింది.